మహిమా ప్రభావములకు కర్తవైన మా యేసు ప్రభువా, మీ మంచితనమును బట్టి, మీ ప్రేమను బట్టి, మీ దయా కనికరములను బట్టి నేను మీ పాదాల మీద శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎంతో గొప్ప దేవుడు ప్రభా మీరు. మీ గొప్పతనాన్ని మా ప్రభ వర్ణించుటకు మనుషులమైన మాకు వీలు కాదయ్యా. అంత గొప్ప దేవుడు తండ్రి మీరు. మీ మహాకృప చేతనే ఈ లోకమును మీరు సృజించారు. మీ మాట ద్వారా ఎన్నో కలిగాయి, లేనివి ఈ సృష్టిలో కలిగాయి తండ్రి. మీ మాట ద్వారానే ప్రతి ఒక్కటి జరుగుతూ ఉంది తండ్రి. అటువంటి శ్రేష్టమైన మాట పాపాత్ముడనైన నాకును వాక్యం వింటున్న బిడ్డలందరికీ ఉచితముగా మీరు ప్రసాదించారు తండ్రి. ఆ వాక్యమై ఉన్న దేవా తండ్రి, మిమ్మల్ని జాగ్రత్తగా విని మా హృదయంలో భద్రపరచుకోవటానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు గొప్ప దేవుడు ప్రభా, మీరు గొప్ప దేవుడు తండ్రి. దయచేసి మీరు కార్యము చేయమని, ప్రతి ఇంటా కార్యము చేయండి, ప్రతి వ్యక్తిలో కార్యము చేయండి. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. July మాసం ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయం మొదటి వచనాన్ని గురించే మాట్లాడుతూ, నిన్నటి దినమున ఒక దైవ సేవకుడు బోధించినటువంటి ధనం విషయమై మాట్లాడుతూ వచ్చాను. క్రైస్తవునికి ధనము అంత ప్రాముఖ్యమైంది కాదు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు అని వాక్యము సెలవిస్తుంది. ధనం కొరకు కాదు మనం వచ్చింది, దేవుని కొరకు. దేవుడు మనల్ని పిలిచింది ధనం సంపాదించటానికి కాదు, ఆత్మల్ని సంపాదించటానికి. మా దేవుడు మనల్ని పిలిచింది మేడలు మిద్దెలు కట్టుకోవటానికి కాదు. దేవుడు మనకు మనల్ని పిలిచింది ఆయన కొరకు మందిరాలు నిర్మించటానికి. ఈ రీతిగా ప్రభు పిల్లలు ఎప్పుడు కూడా ధనం వైపు చూడకూడదు. ధనం అనేది నీ పాదాల దగ్గర ఉండాలి. ఆదిమ సంఘంలో అపోస్తలులు వారు బోధించేటప్పుడు సంఘంలో ఉన్న విశ్వాసులు వారి చరస్థిరాస్తులను అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారని వాక్యము సెలవిస్తుంది. దాన్ని వారు సంఘంలో సమిష్టిగా పంచారని వాక్యము సెలవిస్తుంది. ధనాన్ని మన మునుపున్నటువంటి దైవ సేవకులు ఎంత చక్కగా సద్వినియోగం చేశారు. అయితే ఈ రోజున మనం ఆ రీతిగా సద్వినియోగము చేయడం లేదు. మనం కూర్చుకుంటున్నాం, మనము సంపాదించుకుంటున్నాం, మనము దాచుకుంటున్నాం. ఆ రీతిగా చేయకూడదు. బైబిల్లో చూడండి, బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. సామెతలు పంతొమ్మిది నాలుగులో ధనము గలవానికి స్నేహితులు అధికముగా ఉంటారు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకుంటాడు. ధనవంతునికి స్నేహితులు అధికంగా ఉంటారు. అయితే ధనవంతునికి స్నేహితులు ఉంటారు కానీ దేవుడు ఉండడు కదా. ఈ మాట గమనించాలి. దేవుడు ఉండడు కదా. మనకు కావలసింది ధనమా దేవుడా? ఈ రెండింటిని కూడా మనము ఆలోచించాలి. కాబట్టి ధనం కంటే దేవుడు చాలా గొప్పవాడు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రభు ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవయో వచనములో విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరచును అంటాడు. విలువగల ధనము జ్ఞానము జ్ఞాను నూనె జ్ఞానుల ఇంట ఉంటుంది అని. ఇప్పుడు డబ్బు మన ఇంట్లో ఉంది అంటే నూనె కూడా ఉండాలి. దాని అర్థం ఏమిటంటే నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యమై ఉంది. ప్రియులారా గమనించాలి, దేవుని యొక్క ఆత్మ కూడా ఉండాలి. ఒక ధనమే మనకుంటే దేవుని ఆత్మ లేకపోతే ఆ ధనం మనల్ని పాడు చేస్తుంది. బైబిల్ చెప్పిన మాట జ్ఞానుల ఇంట అని అన్నాడు. మనము జ్ఞానులు అంటే యెహోవాయందు భయము భక్తి కలిగి ఉండుట జ్ఞానానికి మూలమని యోబు గారు ఇరవయ్యవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చెప్పాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వారి ఇంట ధనము నూనె ఉంటుంది. ఈ రెండు కలిసి ఉండాలి.
అవి రెండు విడదీయకూడదు. నూనె ధనం కలిసి ఉండాలి. నూనె సందర్భాన్ని బట్టి పరిశుద్ధాత్మకు సూచన, నూనె ప్రార్థనకు సూచన. దానర్థము నూనె అధికంగా ఉండాలి, ధనం కొద్దిగా ఉండాలి. దానర్థం నూనెది పైచేయిగా ఉండాలి, ప్రార్థన, అభిషేకం. ధనం చేయి తక్కువగా ఉండాలి. దానివైపు ఏ బిడ్డ చూడకూడదు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యంలో చదువుకున్నట్లయితే ధనమును సంపాదించు వాని కంటే యథార్థంగా ప్రవర్తించువాడే ప్రవర్తించువాడు వాసినని, ప్రవర్తించు దరిద్రుడు వాసి అని చెప్తాది. కాబట్టి ధనాన్ని సంపాదించడం వంచనతోనే, ఏదో మాయ మాటలు చెప్పి మనం సంపాదించాలి. అంతేకాని వానికంటే యథార్థంగా ప్రవర్తించే దరిద్రుడే మంచివాడని బైబిలు సెలవిస్తుంది. కాబట్టి ప్రియులరా, దేవుడు మనకు ధనము ఇవ్వడు అని కాదు, ఇస్తాడు. అయితే అది జ్ఞానులకు ఇస్తాడు. ఆ జ్ఞానుల ఎంట నూనె ఉంటుంది, పరిశుద్ధాత్మ ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, అది అధికంగా ఉంటుంది. ధనము దానికంటే తక్కువ ఉంటుంది. ధనం ఎక్కువైతే జ్ఞానము పోతుంది, తర్వాత నూనె కూడా పోతుంది, ప్రార్థన పోతుంది, అభిషేకము పోతుంది. చాలామంది ఈరోజు సేవకులు ధనాన్ని ఎక్కువ చేసుకుంటూ ఉన్నారు. అయితే వారికి ఉన్న అభిషేకం, వారికి ఉన్న ప్రార్థన, వారికి ఉన్న దేవుని అందలి భయభక్తులు అన్నీ కూడా పోగొట్టుకుంటూ ఉన్నారు. చాలామంది ఆ రీతిగా పోగొట్టుకుని ప్రస్తుతం ఎంతో గొప్పగా వాడబడిన వారు ఈరోజు నాకు కనిపించడం లేదు. కాబట్టి ధనం మీద వ్యామోహము ఉండకూడదు. అందుకని బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, మీరెరుగుదురు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఇరవైలో అంటాడు, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తిప్పును తినివేయును, దొంగలు కూడా కన్నం వేసి దొంగిలిస్తారు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటైనను తుప్పైనను దాని తగలదు, తినివేయదు. దొంగలు కన్నం వేసి దొంగిలించరు. నీ ధనం ఎక్కడుండునో అక్కడే నీ హృదయము ఉంటుంది అని చెప్పాడు. నీ ధనం ఎక్కడుండునో అక్కడే నీ హృదయం ఉంటుంది. దేవునికి కావలసింది హృదయం కదా.
ఆ హృదయం ధనం దగ్గరుంటే నీ హృదయంలోకి దేవుడు ఎలాగో వస్తాడు? రాలేడు కదా. ఈరోజు ఈ రోజున ధనం దేవునితో సమానంగా పోటీ పడుతూ ఉంది. నేను ప్రతి మనిషి హృదయంలో ఉంటాను అని ధనం. దేవుడు అంటాడు, ఏమనో తెలుసా? హృదయం అనే తలుపునొద్ద నిలుచుండి తడుతున్నాను. ఎవడైనా నా స్వరం విని తలుపు తీస్తే అతనితో నేను, నాతో అతడు కలిసి భుజిస్తామని. ప్రభుల వారు ఒక వ్యక్తి హృదయాన్ని తెరిస్తే ఆయన వారితో సహవాసం చేస్తానని చెప్పాడు, కలిసి భుజిస్తానన్నాడు. అయితే బైబిల్ చెప్తాది, నీ ధనం ఎక్కడుంటుందో నీ హృదయం కూడా అక్కడుంటుంది అని. కాబట్టి ఇప్పుడు ధనం దేవుడు నాకు ఇచ్చాడు, నేను గొప్ప ధనవంతుణ్ణయ్యాను అనేవారికి నా మాట, మీరు చెడ్డవారని చెప్పడం లేదు. నీ హృదయం దాని దగ్గరుందా, ధనం దగ్గరుందా? నీ హృదయం దేవుని దగ్గరుందా? మీరే ప్రశ్న వేసుకోవాలి. నేను మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం లేదు. దేవుని పిల్లలుగా మనము దాన్ని కాస్త దూరం ఉంచడం చాలా మంచిది. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. చూడండి, బైబిల్లో చెప్పబడినటువంటి మాట ఈ రీతిగా రాయబడి ఉంది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో చెప్పబడిన మాట ఏమిటంటే, మీరు ఎరుగుదురు, ఈ వాక్యాన్ని బాగా ఎరుగుదురు. పదమూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో, పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుష్యుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషంతో వెళ్ళి తనకు కలిగిన అంతయు అమ్మి ఆ పొలమును కొనును అని చెప్పాడు. పరలోక రాజ్యము అన్నాడు. ఈ మాట బాగా గమనించాలి. ఆ పరలోక రాజ్యం పొలములో దాచబడిన ధనం, పొలం ఈ లోకం, పరలోక రాజ్యము అనేది ప్రియులరా గమనించాల్సింది. సంఘం, ఈ భూమిలో సంఘం ఉంది. ఈ భూమిలో ఉన్నటువంటి సంఘాన్ని మనం కొనుక్కోవాలి. మనకున్న దాన్నంతా కూడా అమ్మి ఆ పొలాన్ని కొనుక్కోవాలి. ఎందుకంటే ఆ పొలంలో పరలోక రాజ్యం ఉంది కాబట్టి.
మనకుండేది అమ్మి పరలోక రాజ్యాన్ని కొనుక్కోమన్నాడు. భూమి మీద భూమిలో దాచిపెట్టబడిన పరలోక రాజ్యం ఏది అని అంటే ప్రభు ఈ రీతిగా చెప్పాడు, మారు మనసు పొందండి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని చెప్పాడు. కాబట్టి పరలోక రాజ్యం భూమి మీద ఉంది, అది దాచిపెట్టబడింది. నీకున్నది అమ్మి దాన్ని సంపాదించుకోవాలి. అంతేకాని సంఘమనే పరలోక రాజ్యాన్ని అడ్డం పెట్టుకొని డబ్బును సంపాదించుకోవడం కాదు. అది చాలా తప్పు మార్గం. మనకున్నదే అమ్మి ఆ పరలోక రాజ్యమని చెప్పబడిన సంఘాన్ని సంపాదించుకోవాలి. మీకు అర్థమైందనుకుంటాను. దేవుడు మీకు ఇంకా మంచి జ్ఞానం ఇచ్చి దీని విషయంలో ప్రభు కృప చూపెట్టునుగాక. ఆమేన్.